మన tollywood లో పాన్ ఇండియా స్టార్స్గా గుర్తింపు తెచ్చుకున్న రామ్ చరణ్, అల్లు అర్జున్, ప్రభాసుల యొక్క ఫిట్నెస్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సినిమా సినిమాకు చాలా అందంగా మరియు వైవిధ్యంగా కనిపించేందుకు ప్రతిరోజు జిమ్లో శ్రమిస్తూ ఉంటారు. ఇలా నిత్యం జిమ్లో వ్యాయామం చేస్తూ హెల్దీ బాడీ మెయింటైన్ చేసే ఈ హీరోలు ఒకవేళ జిమ్ చేయడం మానేస్తే, డైట్ అనేది పాటించకుండా ఏది పడితే అది తినేస్తే అప్పుడు వారు చూడడానికి ఎలా ఉంటారు, వారి ముఖాల్లో ఎలాంటి చేంజెస్ వచ్చేస్తాయి అనే ఆలోచన ఒక యువకుడికి తట్టింది. దీంతో ఆ యువకుడు ఏఐ టెక్నాలజీ ఉపయోగించి పాన్ ఇండియా స్టార్స్ని ఫ్యాట్ ఇండియా స్టార్స్గా మార్చేసి నెట్టింట ఆ ఫోటోలు విడుదల చేశాడు. దీంతో లావుగా ఉన్న పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, రామ్ చరణ్, అల్లు అర్జున్, ప్రభాస్ యొక్క ఫోటోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ఇక ఆ ఫోటోలు చూసిన ఆ హీరో ఫ్యాన్స్కి అయితే ఎక్కడో కాలిపోతుంది. ఇందులో జూనియర్ ఎన్టీఆర్ ఫోటో ఒకటి మిస్ అవడంతో ఈ ఫోటో క్రియేట్ చేసిన వ్యక్తి ఆ హీరో ఫ్యాన్ అయి ఉంటాడని నెటిజన్లు అనుమానిస్తున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.